కోరుతున్నాం. ఇప్పుడు జమీర్, ఒంగోలు మస్తానవల్లి, గంగసాని మా మాధవరెడ్డి, దాసెడ్డి కామేశ్వరరెడ్డి, గౌసు భాష, శేషయ్య, మున్నా, కలపాల వెంక, Chiranjeevi, Karimulla, Parannamayya, Praveen, S K Shahul Nayak, S K Akbar Sultan, S K Salahuddin, S K Alim.
నేను నిలబడ్డా. ఈరోజు ఒక అవకాశం నాకు వచ్చింది, నన్ను గెలిపించండి. నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏదో బ్రహ్మాండం బద్దలవుద్ది అన్న మాటలు నేను చెప్పడం లేదు. కానీ మీ ఇంట్లో అన్నో తమ్ముడో మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత స్వేచ్ఛ ఉంటుందో నా వద్ద ఉంటుంది అని చెప్పా. అదేవిధంగా ఓ ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకోసారి ప్రజల దగ్గరికి ఓట్ల కోసం వచ్చేవాడు కాదు, రోడ్డు శంకుస్థాపనకు వచ్చేవాడు కాదు. ఎమ్మెల్యే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా. అన్నిటికీ మించమ్మా, మన సామాన్య కుటుంబాల నుంచి ఎమ్మెల్యేలు అయితే మనం ఎంత కష్టించి పనిచేస్తామో అంత కష్టించి నేను పనిచేశా. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎవరితోనైనా పోరాడతానని చెప్పా. nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు సాగటం లేదని, అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు ఇవ్వటం లేదని, బారాషహీద్ దర్గా పనులు ఆగిపోయాయని, గణేష్ ఘాట్ ప్రారంభం కాలేదని, ముస్లిం మైనార్టీలకి, దళితులకి, గిరిజనులకి గురుకుల పాఠశాల చంద్రబాబు గారు తొంభై శాతం పూర్తి చేస్తే పది శాతం కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయలేదని, ముస్లిం సోదరులకి రూరల్లో షాదీ మంజిల్ కావాలని, క్రిస్టియన్ సోదరులకి కమ్యూనిటీ హాల్ కావాలని, అన్నిటికీ మించి ఆమంచర్లలో చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల ఎకరాలు సేకరించారు, పరిశ్రమలు పెట్టాలని సేకరించారు. ప్రభుత్వం దిగిపోయింది. ఈరోజు అక్కడ పరిశ్రమలు పెట్టలేదు, వృధా అయిపోతుంది. అక్కడ పరిశ్రమలు పెడితే nellore రూరల్ నియోజకవర్గంలో పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయని మూడున్నర సంవత్సరాలు పోరాటం చేశాను తల్లి.
పోరాటం చేశాను తల్లి. నన్ను పట్టించుకున్న పరిస్థితి లేదమ్మా. విధిలేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో నేను అధికార పార్టీలో అధికారిక హోదాల కోసం, అధికారం కోసం కొనసాగి రూరల్ ప్రజల్ని మోసం చేయటం ఇష్టం లేక నేను ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తేనైనా, నా మీద కోపంతోనైనా కొంతనా నిధులు ఇస్తారని చెప్పని నేను తిరుగుబాటు చేశాను తల్లి. మీరు ఆలోచన చేయండి అమ్మా, నేను ప్రతిపక్షంలో గెలిచి అధికార పార్టీలోకి పోలేదు తల్లి. అంతకుముందు ఐదేళ్లు ప్రతిపక్షంలో నికార్సుగా పనిచేశా, అధికారం కోసం అధికార పార్టీలోకి పోలా. కానీ ఈనాడు అధికార పార్టీలో గెలిచి ఒకటిన్నర సంవత్సరం అధికారం వదులుకొని వస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, నన్ను ఏ విధంగా వేధిస్తారో నాకు తెలుసు. అన్నిటికీ తెగబడి పోరాటం చేశా. పూర్తి స్థాయి గెలుపని నేను చెప్పను, కానీ ఈ ఈరోజు దాకా నిధులు లేవన్నోళ్ళు నేను దూరం జరిగిన తర్వాత కాస్త కూస్త నిధులు ఇస్తున్నారు. ఆ రకంగా పరోక్షంగానైనా నా వల్ల రూరల్ ప్రజలకి మేలు జరిగిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఆలోచన సాగించండి. రేపటి రోజు ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజల్లో అనుకూల వాతావరణం ఉంది. మీరు నిండు మనసుతో మీ ఇంటి బిడ్డగా మిమ్మల్ని మీకు అందరిని అడిగేది ఒకటేనమ్మా, మీరు ఎవరు వీధుల్లోకి రాబడలే, జెండాలు పట్టబడలే. నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే ఒక్క సహాయం నాకు చేయండి అమ్మా. మీరు నాకు చేయాల్సిన సహాయం ఏమిటంటే, ఈ సమావేశం అయిపోయిన తర్వాత వెళ్ళకపోతారు తల్లి. పోయిన తర్వాత నా మాటల్లో ఒక్క మాట అబద్ధం ఉన్నా మీరు నాకు సహాయం చేయొద్దు. నేను చెప్పిన మాటల్లో వందకి వంద శాతం నిజాలుగానుంటే మీ ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, వెనకింటోళ్ళకి, ముందింటోళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. అందరికీ ఫోన్లు ఉన్నాయి తల్లి, అందరికీ బంధువులు స్నేహితులు ఉంటారు, వాళ్ళందరికీ చెప్పండి, మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకుందాం, మనం సైకిల్ గుర్తు ఓటేసుకుందాం, మనం సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీ గెలిపించుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ వస్తాయి అన్న ఒక్క మాట చెప్పి మాట సహాయం చేయాలని చెప్పని కోరుకుంటూ.
ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా ముస్లింలకి వ్యతిరేకంగా చట్టసభల్లో అందరూ కూడా ఈ రోజు శ్రీధరన్న వెనకాల కష్టపడే కూలీలు ఉన్నారు, ప్రజానీకం ఉన్నారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుంది. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా మా తెలుగుదేశం పార్టీ ముప్పై డివిజన్ టీం కానివ్వండి, శ్రీధరన్న టీం కానివ్వండి, అందరం కూడా ఎప్పుడు కూడా మీ పక్షాన తోడుగా నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ.